వాళ్ళ క్యాప్లు వేశారా?
సార్.
వేసాను.
Okay sir.
అందరికీ నమస్కారం. తేదీ ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సంగంలో ఉన్నటువంటి ఆగ్మెంట్ ఫైనాన్స్ కంపెనీ ఉన్నటువంటి రిపోర్టరు మేనేజర్ ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే అందు విషయంలో ఇద్దరు వ్యక్తులు వచ్చి ఒక ఫేక్ చైన్, నకిలీ రోల్డ్ గోల్డ్ చైన్ ఒకటి పెట్టి లక్ష ఇరవై వేల రూపాయలు డబ్బులు తీసుకుని వెళ్ళారు అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని కేసు రిజిస్టర్ చేసి ముద్దాయిల కోసం వెతకటం జరిగింది. ఈ ముద్దాయిలు కడియాల వెంకటేశ్వరరావు మరియు వేలూరు అజయ్ కుమార్ అనేటువంటి ఇద్దరు ముద్దాయిలు. వీళ్ళకి హైదరాబాద్కు చెందినటువంటి రమేష్ అనేటువంటి ఒక వ్యక్తి ఈ యొక్క రోల్డ్ గోల్డ్ చైన్స్ ఇవి వాస్తవంగా అయితే వీటికి బిఐఎస్ హాల్ మార్క్ ఉంటుంది. మరియు ఏ షాప్కి అయితే తయారు చేస్తామో ఆ షాప్ పేరు కూడా ముద్రించబడి ఉంటుంది, మార్కింగ్ ఉంది.
మార్క్ మార్కింగ్.
అందువల్ల వీటిని నిజమని చెప్పి చెప్పి నమ్మి తాకట్టు పెట్టుకున్నటువంటి ప్లెడ్జిదారులందరూ కూడా వీటిని నిజమని చెప్పి పెట్టుకోవడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఈ కడియాల వెంకటేశ్వరరావు మరియు వేలూరు అజయ్ కుమార్ అరెస్ట్ చేస్తే వాళ్ళు కన్ఫెషన్ ఇచ్చి వాళ్ళు ఇచ్చిన కన్ఫెషన్ మేరకు ఇంతకుముందు వాళ్ళు జడ్చర్ల, నందికొట్కూరు, బద్వేలు, నెల్లూరు జిల్లా ఆత్మకూరు, సంగము, విజయవాడ, అద్దంకి, చీరాలలో కూడా ఇదే టైపు నేరం చేశారని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. అయితే మన దగ్గర ఉన్నటువంటి లక్ష ఇరవై వేల రూపాయల్లో అతను అతని భార్య అయినటువంటి కడియాల మౌనికకి సిడిఎంఏ అని ఉంటుంది బ్యాంకులో, దాంట్లో ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో ఇతని దగ్గర ముప్పై వేల రూపాయలు ఈ కేసుకు సంబంధించినటువంటి డబ్బుల్ని ఈ చోరీ సొత్తుగా భావించి, చీటింగ్ చేసినటువంటి సొత్తుగా భావించి వాటిని స్వాధీనపరచుకోవటం జరిగింది. ఈ ఈ కేసులో ముద్దాయిల్ని పట్టుకున్నటువంటి మా సంగం ఎస్ఐ గారు, మరి మా హెడ్ కానిస్టేబుళ్ళు, మా కానిస్టేబుళ్ళు, ఏఎస్ఐ గారు, వెంకట్రావు గారు కానిస్టేబుల్, వీళ్ళందరూ కూడా అభినందించడం జరిగింది. మంచి కేసు డిటెక్ట్ చేయడం జరిగిందని చెప్పి చెప్పి. బంగారం తాకట్టు పెట్టుకునేటువంటి ఈ పాన్ బ్రోకర్స్కి కానీ, వ్యాపారస్తులు కానీ, ఇతర షాపుల వారు అందరికి కూడా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు దయచేసి ఇట్లాంటి బంగారాన్ని తాకట్టు పెట్టద్దని చెప్పి చెప్పి పెట్టుకోవద్దని చెప్పి చెప్పి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.